Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. Friends, CSIR Institute of Micro Technology, so IMT ఈ డిపార్ట్మెంట్లో అయితే న్యూ పోస్టులు అయితే వచ్చాయి. ఈ పోస్టుల గురించి మనం వీడియోను తెలుసుకుందాం. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇది వెబ్సైట్ లింక్ను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇది రిక్రూట్మెంటు. ఈ రిక్రూట్మెంట్లో మనకి ఇక్కడ మీరు చూస్తే, సో ఇక్కడ మనం అడ్వర్టైజ్మెంట్ చూస్తే, advertisement for recruitment for the post of scientist. So scientist పోస్టులు అయితే వచ్చాయి. సో ఇదైతే అడ్వర్టైజ్మెంట్. అలాగే డేట్ వచ్చేసి 27/9 అయితే ఈ నోటిఫికేషన్ వచ్చింది. 17/10 వరకు టైం అయితే ఉంది. ఇక్కడ అప్లై ఆన్లైన్ ఇచ్చారు. సో దీనికి మనం కంప్లీట్ డీటెయిల్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు Council of Scientific and Industrial Research CSIR అంటే Institute of Microbial Institute Technology, Institute of Microbial Technology CSIR IMTech అంటారు. ఇది చండీగఢ్లో అయితే ఉంది. ఇక్కడ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ సబ్మిషను సెప్టెంబర్ 27వ తారీఖున మనకి డేట్ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 17 వరకు టైం అయితే ఉంది. సో ఇక సిఎస్ఐఆర్ గురించి ఇదైతే. అలాగే నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 3 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి scientist position, permanent positions. Applications for various scientific positions are invited from enthusiastic researchers having excellent academic record. ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో ఇది మనకి ఇన్వైట్ చేస్తున్నారు సైంటిస్ట్ పోస్టులు. ఇందులో టోటల్ 3 అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, ఎస్సీకి ఒకటైతే ఉంది. పే లెవెల్ వచ్చేసి as per 7th pay commission ప్రకారం 67,700 నుంచి 2,08,700 వరకు వస్తుంది. టోటల్గా మనకి 7th pay commission ప్రకారం అయితే 1,24,055 రూపాయలు అయితే మన బై హ్యాండ్ వస్తుంది. అప్రాక్సిమేట్లీ టోటల్ కలిపి 2,08,000 వరకు ఉంటుంది. అంటే ఇక్కడ ఇచ్చారు inclusive of basic pay, DA, HRA, TA, other admissible allowance అన్ని కలిపి ఉంటుందన్నమాట. సో ఏజ్ లిమిట్ వచ్చేసి 33, ఏజ్ లిమిట్ వచ్చేసి 32 ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ మీకు క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. పోస్ట్ కోడ్ 1 మన అన్రిజర్వ్డ్కి వచ్చేసి పిహెచ్డి సబ్మిటెడ్, అంటే పిహెచ్డి ఆల్రెడీ సబ్మిట్ చేసి ఉండాలి in any branch of natural science or MD. ఈ రెండు బ్రాంచెస్లో ఏదైనా మీరు సబ్మిట్ చేసి ఉండాలి పిహెచ్డి.
తర్వాత ఇక్కడ జాబ్ రిక్వైర్మెంట్ ఇచ్చారు. Candidate is required to establish his her independent research program and guide PhD students. So ఇది జాబ్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. తర్వాత పోస్ట్ కోడ్ వచ్చి 2 వచ్చేసి ఇది కూడా అన్రిజర్వ్డ్కి పిహెచ్డి సబ్మిట్ చేసి ఉండాలి. ఇది కూడా సేమ్ సబ్జెక్ట్లోనే. అలాగే పోస్ట్ కోడ్ 3 వచ్చేసి షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీకి. సో ఇది కూడా పిహెచ్డి సబ్మిట్ చేసి ఉండాలి. ఇది కూడా సేమ్. సో క్వాలిఫికేషన్స్ అయితే సేమ్ ఉన్నాయి. అలాగే 3 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఇచ్చారు general information and conditions, benefit under council service. అంటే మనం ఈ డిపార్ట్మెంట్లో ఇందులో జాయిన్ అయితే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు మనకి. అంటే as central government rules and regulations ఏవైతే ఉంటాయో దాని ప్రకారం ఇవన్నీ ఉంటాయని చెప్పేసి ఇక్కడ సిఎస్ఆర్ రూల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారు మనకి. అంటే ప్రాఫిట్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఇక్కడ all the post carry all India service liability. ఇది ఇండియాలో ఎక్కడైనా ఎనీవేర్ ఎక్కడైనా వేస్తారు. సో అక్కడికి వెళ్ళాలి. ఇంకా అదర్ కండిషన్స్ ఇచ్చారు. The applicant must be a citizen of India. The applicant must fulfil the essential requirement. So ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. క్వాలిఫికేషన్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. తర్వాత మన సంబంధించిన సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా క్లారిటీగా అయితే ఉండాలి. తర్వాత the date for determining the upper age limit, qualifications and or experience shall remain the same as advertise. ఏదైతే ఇచ్చారో అడ్వర్టైజ్మెంట్ ప్రకారం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయని. అలాగే no enquiry or correspondence will be entertained in this connection అని చెప్పి ఇచ్చారు. సో ఎటువంటి మనం కరస్పాండెన్స్ చేయడానికి అయితే లేదు. ఇది కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. ఏదైనా మీకు చేంజెస్, నోటీస్, అప్డేట్స్, కొర్రిజెండం, అడెండం ఏదైనా ఉంటే కూడా ఈ వెబ్సైట్లో అప్డేట్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. అంటే చేంజెస్ ఏదైనా క్యాన్సిల్ చేసినా కూడా no interim enquiry or correspondence will be entertained. So correspondence చేయడానికి, మాట్లాడడానికి ఎటువంటి అవకాశం అయితే ఉండదు. ఏజ్ లిమిట్ వచ్చేసి కామన్గా 3 years, 5 years, 10 years అనేది కామన్గా ఉంటుంది. సో ఇది కంప్లీటు డీటెయిల్స్. సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఇది మెయిన్ అయితే మీకు education qualification not entitled a candidate to be called for interview. Interview పిలుస్తారు. ఇంటర్వ్యూగా తర్వాత స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. ఇవన్నీ కామన్గా ఉంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ బట్టి మనకు ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా థీసిస్ సబ్మిట్ చేస్తావు, ఇవన్నీ మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలి, వెబ్సైట్ ద్వారా ఇచ్చారు. సో ఎలా అప్లై చేయాలనేది మీకు చూపిస్తాను. సో డేట్ అయితే 17/10/2025 లాస్ట్ డేటు. ఫీ వచ్చేసి 500 రూపాయలు అయితే ఇచ్చారు. Candidate are required to pay application fee 500 rupees, SBI ద్వారానే పే చేయాలి. సో ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేటప్పుడు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే So SC, ST, PWD, women, ex service man వాళ్ళకైతే నో ఫీ. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక మిగతావన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ rules and regulations, so important points ఇవన్నీ ఉంటాయి. సో దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా సైంటిస్ట్ పోస్టులు, ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే మనం న్యూ క్యాండిడేట్ కాబట్టి. ఇక్కడ మీకు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అంటే మీరు ఏ కేటగిరీలో ఉంటే ఆ కేటగిరీ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి టైటిల్ మిస్టర్, తర్వాత పేరు, తర్వాత ఈమెయిల్ అడ్రస్, తర్వాత కన్ఫర్మేషన్ ఈమెయిల్ వచ్చేసి రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత వన్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ మీరు సేమ్ రిజిస్ట్రేషన్ ఐడి ఇస్తారు మీకు ఒకటి, పాస్వర్డ్ తోటి, మీ పాస్వర్డ్ తోటి లాగిన్ అయిపోయి అప్లికేషన్ అనేది కంప్లీట్గా అప్లై చేసుకుంటారు. సో అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ ఇక్కడ ఉంది, తర్వాత application fee, next instructions for uploading documents. So ఎలా అప్లోడ్ చేయాలి, ఏ సైజు ఉండాలని చెప్పి ఇక్కడ డీటెయిల్ ఇచ్చారు. ఈ లాగిన్ అయితే ఇవన్నీ ఓపెన్ అవుతాయి మీకు. సో ఓపెన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకుని ఫీజు కట్టుకొని డైరెక్ట్ మీరు అప్లోడ్ చేసుకోవడం అన్నిని. సో ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉండి సైంటిస్ట్ పోస్టులకి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.